ఎవరైతే క్రియేటర్ స్టూడియో ఓపెన్ చేసి చూస్తున్నారో వాళ్ళ ఛానల్ మొత్తం డెడ్ అయిపోయింది, మొత్తం డౌన్ అయిపోయింది. దీని ద్వారానే ఓపెన్ చేయడం వల్లనే మనకు ఛానల్ మొత్తం డౌన్ అయిపోయింది అంటే హిందీలో, ఒడియాలో, బంగ్లాలో అందరూ ప్రతి ఒక్కరు తగ్గిపోయిందని చెప్పి చాలా మంది అయితే ఈ టాపిక్ గురించి అయితే చాలా మంది అయితే వీడియో చేస్తున్నారు. అండ్ నేను కూడా మనకు తెలుగులో ఇంతకు ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా చెప్పాను. అండ్ ఇప్పుడు సపరేట్ అయితే వీడియో చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియో మనం తెలుసుకున్నాము. అండ్ మనం మాటి వాటికి క్రియేటర్ స్టూడియో ఓపెన్ చేస్తే మనకు వ్యూస్ తగ్గిపోతాయా, సబ్స్క్రైబ్ తగ్గిపోతాయా అని చెప్పి మనం తెలుసుకున్నాము. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్టయితే మనకు మీకు తెలిసిందే, మన ప్రతి ఒక్కరికైతే ఈ మధ్య ఒక ఎంత అంటే ఒక టెన్ డేస్ నుంచి అయితే మనకు ప్రతి ఒక్కరికి చాలా మందికి అయితే మనకు వ్యూస్ అయితే తగ్గిపోయాయి, ఇది నిజమే. అండ్ వ్యూస్ తగ్గిపోయాయి, సబ్స్క్రైబ్ కూడా మనకు ఇక్కడ మీరు ఎనలిస్టిక్లో చూడొచ్చు. మీరు మీ యొక్క సబ్స్క్రైబ్ కానీ మీ యొక్క వ్యూస్ కానీ మీకు స్క్రీన్లో చూడొచ్చు, తగ్గిపోయినాయి చాలా వరకు అయితే. ప్రతి ఒక్కరికి మనకని తెలుగు క్రియేటర్లు కాదు, హిందీ క్రియేటర్లు కానీ ప్రతి ఒక్కరికి మన ఇండియాలో ప్రతి ఒక్కరికి అయితే వ్యూస్ అయితే తగ్గిపోయినాయి, సబ్స్క్రైబ్ కూడా తగ్గిపోయినాయి. అండ్ చాలా మంది మనము మాటి మాటికి క్రియేటర్ స్టూడియో ఓపెన్ చేసి తగ్గిపోవడానికి కారణం ఏంటంటే కంటెంట్ పైన క్లిక్ చేసి ఏ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఏ వీడియో వైరల్ అయింది, రీసెంట్ వీడియో ఎన్ని ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎంతమంది లైక్ చేశారు, ఎవరు కామెంట్ చేశారు, ఎనలిటిక్స్ పైన క్లిక్ చేసి ఏ వీడియో వైరల్ అవుతుంది, ఈ కంటెంట్ పైన క్లిక్ చేసి ఆడియన్స్లో మనకు ఏ వీడియో సర్చ్లోకి వచ్చింది, అండ్ దాంతోపాటు కామెంట్స్ ఎవరు చేశారు, ఎర్న్ ఏ వీడియోకి ఎంత ఎర్నింగ్ వచ్చిందని చెప్పి ఇలా చూసుకోవడం వలన మాటి మాటికి ఈ యొక్క క్రియేటర్ స్టూడియో ఓపెన్ చేయడం వల్లనే మనకు వ్యూస్ తగ్గిపోయినాయి, సబ్స్క్రైబ్ తగ్గిపోయిందని చెప్పి చాలా మంది అయితే అంటున్నారు కదా. మనకు యూట్యూబ్ మనకు యూట్యూబ్ యాప్తో కాకుండా యూట్యూబ్ యొక్క క్రియేటర్ స్టూడియో ఎందుకు ఇచ్చిందంటే the YouTube యాప్లో మొత్తము ఈ యొక్క ఏంటి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మనకు ఎర్నింగ్ సెక్షన్లో ఈ ఎర్నింగ్ కానీ, లేక మనకు వాచ్ టైం కానీ, లేకుంటే ఇక్కడ కామెంట్ సెక్షన్లో కామెంట్ ఎనలిస్టిక్లో మనకి ఇక్కడ ఈ సర్చ్లో కానీ ఈ రివ్యూ కానీ కంటెంట్ ఆడియన్స్ ఈ యొక్క షార్ట్ పీడ్ ఎన్ని వ్యూస్, ఎంత ఎర్నింగ్, ఎప్పుడు మన ఆడియన్స్ యాక్టివ్లో ఉన్నారు, షార్ట్ పీడ్ నుంచి ఎంతమంది, ఏ ఏ కంట్రీ నుంచి, ఏ స్టేట్ నుంచి, ఇండియా వాళ్ళు ఎంతమంది, కువైట్ వాళ్ళు ఎంతమంది, ఈ యొక్క మొత్తం ఈ యొక్క టోటల్ ఎనాలిస్టిక్స్ మనకు షార్ట్ వీడియోస్ లైవ్ ఇవన్నీ మనకి ఇక్కడ ఓన్లీ మన యొక్క యూట్యూబ్ యాప్లో ఇవన్నీ మనకు ఒక ఒకటే యాప్లో ఇవన్నీ కంఫర్టబుల్గా ఉండదని చెప్పి మనకు యూట్యూబ్ మనకు ఇక్కడ యూట్యూబ్ యాప్ అప్లోడ్ చేయడానికి అండ్ దీన్ని మొత్తం కంట్రోల్ చేసుకొని దీని యొక్క ఎనలిస్టిక్ చూస్తానికి మనకి ఇక్కడ క్రియేటర్ స్టూడియో అని చెప్పి ఒక సపరేట్ యాప్ అయితే యూట్యూబ్ అయితే తీసుకొచ్చింది. అండ్ ఓన్లీ ఇది మాత్రము మనం చూసుకోవడానికి, చెక్ చేసుకోవడానికి మాత్రమే ఇచ్చింది తప్ప మనం ఒకసారి యూజ్ చేస్తే, ఒకసారి ఓపెన్ చేస్తే మనకు లేకుంటే హండ్రెడ్ టైం ఓపెన్ చేయాలా, రోజుకు గిన్నె టైంలో ఓపెన్ చేయాలని చెప్పలేదు. మీ ఇష్టము, మీరు లక్ష సార్లు ఓపెన్ చేసుకోండి, పది లక్షల సార్లు రోజుకు ఓపెన్ చేసుకోండి, చూడండి, సెర్చ్ చేయండి, చెక్ చేసుకోండి, ఏ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎంత ఎర్నింగ్ వచ్చింది, ఎవరు కామెంట్ చేశారు, అండ్ ఏ వీడియో వైరల్ అవుతుంది, ఏ వీడియోకి ఎంతమంది లైక్ చేశారని చెప్పి మీ ఇష్టం ఫ్రెండ్స్. మీరు ఎంత ఏం చేసుకున్నా సరే మనకి ఎటువంటి వ్యూస్ డౌన్ కావడానికి కానీ కావడానికి కానీ ఎర్నింగ్ డౌన్ కావడానికి కానీ, లేకుంటే సబ్స్క్రైబర్ తగ్గిపోవడం కానీ ఇవన్నిటికీ ఏం సంబంధం లేదు. ఇవంతా ఇదంతా ఒక అపోహం. ఒకళ్ళు చేశారంటే దాన్ని చూసి ఇంకొకరు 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 చేస్తున్నారు తప్ప ఇది మెయిన్ కారణం వచ్చేసరికి యూట్యూబ్ అల్గో.
యూట్యూబ్ పలుకు మనకు మీకు తెలిసిందే, యూట్యూబ్ కొత్త కొత్త అప్డేట్ అయితే తీసుకొస్తుంది. ఈరోజు వచ్చిన అప్డేట్ రేపు ఉండే రేపు వచ్చింది, ఇంకొక రోజు ఇంకొక రోజు ఇంక ఇలా ఇలా మనకు యూట్యూబ్ అల్గోరిథం అయితే చేంజ్ అవుతూ ఉన్నది. ప్రతి ఒక్కరికి వ్యూస్ తగ్గిపోవడానికి కానీ తగ్గిపోవడానికి కారణం కానీ ఎర్నింగ్ కానీ సబ్స్క్రైబర్లు కానీ వాచడం కానీ తగ్గిపోవడానికి కారణం only YouTube algo YouTube algorithm మాత్రమే. యూట్యూబ్ అల్గోరిథం ఎలా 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 చేంజ్ చేస్తుందో మళ్ళీ మనకు సెట్ కావడానికి వ్యూస్ రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. యూట్యూబ్ ఏ వీడియోను సజెస్ట్ చేయాలా, ఏ వీడియోను బూస్ట్ చేయాలా, ఏ వీడియోను సర్చ్లోకి రావాలా, ఇలా ఏ వీడియో సర్చబుల్ కంటే ఇలా మనకు ఒక్కొక్క మనకు యూట్యూబ్ అల్గో అనేది చేంజ్ అయిన కొద్దీ మనకు ఈ యొక్క మన యొక్క వీడియోస్కు వ్యూస్ తగ్గడం కానీ పెరగడం కానీ సబ్స్క్రైబర్లు తగ్గడం కానీ మనకి చేంజ్ అవుతూ ఉన్నది. మళ్ళీ సెట్ కావాలంటే కొంత టైం పడుతుంది. యూట్యూబ్ కొత్తగా తెచ్చిన అప్డేట్లో ఎలా అయితే అల్గో చేంజ్ అయిందో మళ్ళీ మనకు సెట్ కావడానికి కూడా కొంచెం టైం పడుతుంది తప్ప మీరు క్రియేటర్ స్టూడియోను ఎంత టైం ఎంత ఎన్నిసార్లు లక్ష సార్లు ఓపెన్ చేస్తారా, వెయ్యి సార్లు ఓపెన్ చేస్తారా, వంద సార్లు ఓపెన్ చేస్తారా, ఒకటేసారి ఓపెన్ చేస్తారా, అది మీ ఇష్టం. వ్యూస్ తగ్గిపోవడానికి ఈ యొక్క మీరు ఓపెన్ చేయడం చూసుకోవడం కారణం కాదు ఫ్రెండ్స్. ఓకే, ఇదంతా ఒక అపోహం, ఇదంతా అబద్ధము, నిజం కాదు ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీకు క్లారిటీ దొరికింది అనుకుంటున్నాను. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కొత్త ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this. Signing up. Jai Hind.